హలో హాయ్ నాన్న, నేను మీ అన్నయ్య History Rafi Sir. మనం నిన్న ఒక వీడియో చేసుకున్నాం. భారీ ఎత్తున A P high court and district కోర్ట్స్కి సంబంధించిన ఉద్యోగాలు సుమారు మూడు వేలు రానున్నాయని చెప్పి నిన్న మనం ఒక వీడియో చేసాం. ఇదే సైమల్టేనియస్గా తెలంగాణ రాష్ట్రంలో పదిహేనవ తారీఖు, ఇవాళ పదిహేడు, నిన్న కాక మొన్న అటు మొన్న పదిహేనవ వన్ ఫైవ్ పదిహేనవ తారీఖున జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి హైకోర్టులో జూనియర్ అసిస్టెంట్, అదే కోర్ట్స్లో జూనియర్ అసిస్టెంట్ అసిస్టెంట్స్కి సంబంధించి తెలంగాణలో ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్లో అడిగిన జీకే ప్రశ్నలు మీకు నేను చెప్పడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను ఈ ఐదు నిమిషాల వీడియోలో. ఎందుకంటే ఉద్యోగం ఒకటి మనకు ఉండాలి, అందువల్ల ఈ ప్రయత్నం. తర్వాత మీ లక్ష్యాలను మీరు సాధిద్దురు, కానీ ముందైతే ఒక జాబు మనకు కంపల్సరీ ఉండాలి. కాబట్టి జూనియర్ అసిస్టెంట్కి తెలంగాణలో అడిగినటువంటి, తెలంగాణ రాష్ట్రంలో అడిగినటువంటి ప్రశ్నలు పదిహేనవ తారీఖు సెకండ్ షిఫ్ట్లో, ఒక నిమిషం, ఫస్ట్ షిఫ్ట్లో అడిగిన ప్రశ్నలు చూడండి ఒకసారి. జీకే ప్రశ్నలు మీ అందరికీ తెలుసు, నలభై మార్కులు జీకే, నలభై మార్కులు English, general English, tenth class English, ఎనభై మార్కులే పేపర్. మ్యాథమెటిక్స్ లేవు, మ్యాథ్స్ లేవు, భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ ప్రశ్నలు మీకు నేను చెప్తాను. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన పదిహేనో తారీఖు ఫస్ట్ షిఫ్ట్లో అడిగినవి మెమరీ బేస్డ్గా కొన్ని పిల్లలు చెప్పారు. వాటిలో ఒకటి సెజ్ ఫుల్ ఫామ్ ఏంటని అడిగారు. జీకే జీకే నాలుగు ప్రశ్నల్లో సెజ్ స్పెషల్ ఎకనామిక్ జోన్ అని ఉంటుందిగా ఎకనామిక్స్లో స్పెషల్, మరి సంథింగ్ సెజ్, సెజ్లు అంటే పారిశ్రామిక వాడలు. రెండు, నోబెల్ ప్రైజ్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? మూడు, అచ్చు యంత్రాన్ని ఎవరు కనుక్కున్నారు? నాలుగు, పెన్సిలిన్ని ఎవరు కనుక్కున్నారు? ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో ఫైనల్కి వచ్చిన జట్లు ఏవి? పులులు మరియు సింహాలు ఉన్న దేశం ఎక్కువగా. ప్రపంచంలో అత్యధిక వర్షపాతం కురిసే ప్రాంతం. వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే ఎప్పుడు జరుపుకుంటారు? ప్రపంచంలోనే అతి పెద్ద నది ఏది? బిఎస్పి పార్టీని ఎవరు స్థాపించారు? కాగ్ని నియమించేది ఎవరు? ఎన్హెచ్ఆర్సి చైర్మన్ ఎవరు? అంటే మానవ హక్కుల. Second largest water fall in India ఎక్కడుంది? అతి పెద్ద జలపాతం, రెండో జలపాతం ఇండియాలో ఎక్కడుంది? నర్మదా రివర్ ఎక్కడ పుట్టింది? Most polluted river in India, ఎక్కువగా కాలుష్యానికి బారిన పడ్డ నది ఇండియాలో ఏది? తర్వాత fruit bowl of India. Next, who opposed Jinnah's two nation theory? Jinnah ద్విజాతి సిద్ధాంతాన్ని వ్యతిరేకించింది ఎవరు? Swaraj is my birth right slogan ఎవరిచ్చారు? కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? లార్జెస్ట్ డెల్టా ఇండియాలో ఏది ఉంది? ఆ తర్వాత తర్వాత ఇది సెకండ్ షిఫ్ట్లో ఏమడిగారంటే శాస్త్రీయ నృత్యం ఏది, మొదటి ఉర్దూ విశ్వవిద్యాలయం ఏది, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గ్లోబల్ ఎన్విరాన్మెంట్ ఏజెన్సీ ఏ సంస్థ ఏర్పడింది, మొదటి అసఫ్జాహీల రాజధాని ఏది? తెలంగాణ హిస్టరీ కాబట్టి తెలంగాణ హిస్టరీ కింద అడిగారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో చట్టం పార్లమెంట్లో ఏ రోజు ఈ బిల్లుని ప్రవేశపెట్టారు? సెంట్రల్ వాటర్ రీసెర్చ్ సెంటర్ ఎక్కడుంది? భారతదేశ భౌగోళిక వైశాల్యం ఎంత? బారెన్ అనే ప్రదేశం ఏ ద్వీపంలో ఉంది? శ్రీశైలం విజయస్తంభం నాటిన కాకతీయ రాజు ఎవరు? అసఫ్జాహీల అసలు పేరేంటి? భారతదేశంలో ఎత్తైన ప్రదేశం కాశ్మీర్ గిల్గిత్ బలిస్తాన్ ఏ పర్వతంలో ఉంది? పన్నెండవ శతాబ్దం భారతదేశంలో వీరశైవ మత ఉద్యమ స్థాపకుడు ఎవరు? హిస్టరీ ఇది. తెలంగాణ భాషా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? పంతొమ్మిది పద్దెనిమిదిలో హైదరాబాద్ కాంగ్రెస్ కమిటీని ఎవరు స్థాపించారు? నాయకత్వం ఎవరు వహించారు? పత్తిని ఎలా కొలుస్తారు? పత్తిని కాటన్. ఎవరి పాలనలో శూద్రులకి స్వర్ణయుగం ఉంది అనే భావన ఉండింది? రాజ్యాంగ సవరణ కొరకు ఏ ఆర్టికల్ నెంబర్ ఏమిటి? పద్దెనిమిది యాభై ఏడు మొదటి సిపాయిల తిరుగుబాటు ఎక్కడ స్టార్ట్ అయింది? నిజాం కాలేజీ ఎప్పుడు ఏర్పాటైంది? పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రముఖ భారతదేశ పెయింటర్ ఎవరు? Or who is the father of Indian modern art? Next question, Indian Napoleon అని ఎవరిని పిలుస్తారు? నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల పరిపాలనలో రుద్రేశ్వరం అని ఏ ప్రాంతాన్ని పిలుస్తారు? భారతదేశంలో బ్రెడ్ బాస్కెట్ ఆఫ్ ఇండియా అని ఏ ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? Bread basket of India. న్యాయ పరిపాలనకు సంబంధించిన శాసనాన్ని చరిత్రలో ఎవరు వేయించారు? వరల్డ్ హిస్టరీలో హమురాబి అని ఆయన వేయించాడు. జల్ జంగల్ జమీన్ అనే నినాదాలు ఎవరు ఇచ్చారు? ఇలా ఈ యొక్క ఇరవై ఐదు ప్రశ్నలు, ఫస్ట్ షిఫ్ట్లో ఒక ఇరవై ప్రశ్నలు పిల్లలు మెమరబుల్గా ఉండి పెట్టారు. వాటిని ఇప్పుడు మీకు చదివి వినిపించాను. ఇందులో తెలంగాణ రాష్ట్రపు ప్రశ్నలు కూడా ఉన్నాయి, జీకే ప్రశ్నలు ఉన్నాయి. కాబట్టి ఇవి ఇస్తారు ఏపీలో అని కాదు, కానీ ఈ మోడల్ మీరు G K forty marks, then general English forty marks. General English ఏమి ఇచ్చారంటే ఇది జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామ్ పేపర్ కోర్టులో కోర్టు కోర్టులో ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్కి వచ్చి only antonyms, synonyms and error questions, no questions from active voice, direct speech. Telangana court jobs aspirant ఒక అతను పెట్టారు మనకి. యాక్టివ్ వాయిస్ ఇవ్వలే, డైరెక్ట్ స్పీచ్ ఇవ్వలే. యాంటనిమ్స్ అంటే వ్యతిరేక పదాలు, ఒక పదం ఇచ్చి వ్యతిరేక దీని వ్యతిరేక పదం పెట్టమంటాడు, రాయమంటాడు. సినానిమ్స్, ఎర్రర్ క్వశ్చన్స్ మాత్రమే నలభై నలభై క్వశ్చన్లు ఈచ్. అంటే అక్కడ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయో కానీ బట్ ఇంగ్లీషు జీకే పేపర్ తెలంగాణలో కూడా.
కాబట్టి నేను చెప్పే మీ ముఖ్యమైన మాట ఏంటంటే, ఏపీ పిల్లలు ప్రశ్నలు ఇలా ఉండొచ్చు, కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? మరొక వీడియో చేస్తాను ఆ సిలబస్ మీద, జీకే మీద నెక్స్ట్ క్లాస్లో. నేను మీ అన్న History Rafi సార్ని. మిమ్మల్ని అందరినీ ఏదో ఒక గవర్నమెంట్ జాబ్లో కూర్చోబెట్టాలన్నది నా ఉద్దేశం. అందువల్లే నేను కానీ మన కేజీహెచ్ ఆన్లైన్ క్లాసెస్లో ఇన్కమ్ ట్యాక్స్ ఉద్యోగాలు పడ్డాయి, బీహార్లో ఉద్యోగాలు పడ్డాయి, రాజస్థాన్లో ఉద్యోగాలు పడ్డాయని మన శంకర్ సారు, శంకర్ రెడ్డి సారు కూడా వీడియోలు చేస్తున్నారు, మన ఛానల్లో మీరు చూస్తున్నారు. గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చే వరకు గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వడమా, క్యాలెండర్ వచ్చే వరకు, then ఆ మధ్యలో ఏదో ఒక జాబ్ కొట్టుకుని మనం అక్కడ కూర్చోవడమా, ఒక సెక్యూరిటీ కావాలి అనే దానికి కూడా మన ఇన్స్టిట్యూట్, నేను అందరం కేజీహెచ్ ఇన్స్టిట్యూట్ నేను అందరం కలిసి మిమ్మల్ని ఎక్కడో చోట ఏదో గవర్నమెంట్ జాబ్లో కూర్చోబెట్టాలన్న ఆ తహతహతోటి, ఆ యాంగ్జైటీ తోటి, ఆ డిజైర్ తోటి ఈ పనులన్నీ మేము చేస్తున్నాం. ఇది గమనించండి. మిమ్మల్ని ఎక్కడో చోట కూర్చోబెట్టాలి, మీ కష్టానికి ప్రతిఫలం ఎక్కడో చోట మీకు రావాలి అన్నది మా ఉద్దేశం. పెయిన్ తీసుకోబాకండి, వంద మార్గాలు ఉన్నాయి మనం సెటిల్ అవడానికి. ఈ కోర్స్ మాత్రం వదలొద్దు, జాబులు. Thank you, thank you very much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దీనివల్ల ఒక పావలా యూట్యూబ్ బోర్డు ఇస్తే మనకి అయ్యి మనం దేనొక మంచి కార్యక్రమానికి యూజ్ చేద్దాం. చేసిన ప్రతి కార్యక్రమం మీకు నేను ఫొటోస్ పెడతాను, ఇమేజెస్ పెడతాను, యూట్యూబ్లో నేను పోస్ట్ చేస్తాను ఫొటోస్. Thank you నాన్న, thank you.